జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఈ ఐదో నెలలో వృశ్చిక రాశి కలిగినటువంటి వారి ప్రేమికులకి ఈ ఐదవ మాస కాలమైనటువంటి ఈ సమయకాలము ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికుల మధ్య తీసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, ప్రేమికులలో ఏ ఏ అంశాల మధ్య ఈ సమయకాలం ఏ విధంగా నడుస్తుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారు చాలామంది మాకు ఎటువంటి సమస్య లేదు, మేము ప్రశాంతంగా ఉన్నాము, మంచి రిలేషన్లో ఉన్నాము, మా మధ్య కొంత ఏదైతే నమ్మకం ఉందో అది బాగా స్టాండర్డ్గా ఉండి మాకు ఏ ఇబ్బంది రాదు, మాకు ఎవరికి తెలియదు మా యొక్క పర్సనల్ సమస్య కానీ ప్రేమ సమస్య కానీ అని ఏదైతే కొంతమంది ధైర్యంగా ఉన్నవారు ఉన్నారో, మీరు ఎంత చక్కటి ప్రేమాభిమానంగా ఉన్నవారైనప్పటికీ ఏ సమస్య రాదు అనుకున్న వారైనా సరే ఈ సమయకాలంలో తప్పకుండా మీకు ఆపద ఎదురయ్యేటటువంటి ప్రమాదం, అంటే మీ ప్రేమకు సంబంధించిన విషయం ఎవరికైతే తెలియకూడదో వారికి తెలిసేటటువంటి ప్రమాదం కానీ, పెద్దవాళ్ళ నుంచి మీకు విడిపోయేటటువంటి పరిస్థితులు ఎదురవటం కానీ, లేదంటే కొంతమంది స్నేహితుల రూపంలోనే మిమ్మల్ని విడదీయటానికి కొన్ని చెప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని దూరం చేయడానికి చేసే ప్రయత్నాలు, ఈ తరహాగా అనవసరమైనటువంటి చిన్న చిన్న విషయాలు మీ ఇరువురు మధ్య మనస్పర్ధలకు దారితీసి దాని వలన మీరు మాట్లాడుకోలేని పరిస్థితులకి వ్యతిరేకత అవటము, కొన్ని ఈగో ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని మీలో మీరు తొందరపడి నోరు జారేటటువంటి మాటల వలన, మీ వ్యక్తిగత కొన్ని పర్సనల్ గతంలో విషయాలు బయటికి రావడం వలన ప్రశాంతంగా ఉండే ప్రేమ ప్రేమికుల మధ్య కూడా విడిపోయి ఇబ్బందులు వ్యతిరేకతలు ఏర్పడేటటువంటి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి అందులో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక కొంతమంది వివాహేతర సంబంధాలతో కొన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్తో పోతున్నటువంటి వారికి ఈ సమయకాలం తప్పకుండా కొన్ని ముప్పుతో కూడిన ప్రమాదాలు, అంటే కొన్ని సమస్యతో కూడిన ఇబ్బందులు, ఫ్యామిలీలో చికాకులు రావటము, మీ వ్యక్తిగత పర్సనల్ విషయాలు బయటపడేటటువంటి ప్రమాదాలు ఏర్పడటము, లేదంటే కొన్ని సమస్యల్ని బయటకు చెప్పుకోలేక మీలోనే మీరు కొన్ని ప్రమాదకరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి స్థితులకు దిగజారిపోవటము, ఊహించినటువంటి అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి పరిణామాల్లో దిక్కుతోసిన పరిస్థితుల్లో మీకు సమస్యలు చిక్కులు ఏర్పడి మనశ్శాంతిని కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ఆయా సంబంధించినటువంటి పరిచయాలకి స్నేహాలకి కాస్త ఈ మాసకాలంలో దూరంగా ఉండటము, వాటికి సంబంధించినటువంటి పరిచయాలను కొంచెం దూరంగా నెట్టి వాటి నుంచి మీరు ఎంత దూరంగా ఉండగలిగితే అంత మీకు సమస్యల నుంచి బయటపడేటటువంటి ప్రశాంతత ఉన్నటువంటి అవకాశం ఉంది. సమస్య ఏ వైపు నుంచి వస్తుందనేది మీరు గెస్ చేయకుండానే ప్రమాదంలో పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అది కాస్త దృష్టిలో పెట్టుకుని నడుచుకోగలిగితే మంచిది. అలాగే కొంతమంది దూరమైనటువంటి వారు తిరిగి కలుపుకోవడానికి చేసే కొన్ని ప్రయత్నాలు ఈ సమయకాలంలో పెద్దగా ఫలితాన్ని చూయించకపోవచ్చు. మరికొందరు తమ ప్రేమాభిమానాన్ని తల్లిదండ్రులకు తెలియపరిచే అంశము, తర్వాత ప్రేమించిన వ్యక్తికి తెలియపరిచే అంశంలో ఈ సమయం అంటే ఈ మాసం ఐదో నెలలో చివరి పదిహేను రోజులు దాటిన మొదట పదిహేను రోజులు దాటిన తర్వాత చివరి పదిహేను రోజుల్లో మీరు ఇష్టపడుతున్న విషయమైనా మీరు కావాలనుకున్న అంశమైనా అప్పుడు తెలియపరచగలిగితే తప్పకుండా మీకు ఆశించినటువంటి ఫలితం వస్తుంది. పెద్దవాళ్ళ నుంచి కొంత ఒత్తిళ్ళు ఎదురైనప్పటికీ కొంత వారు అర్థం చేసుకొని మీ దారిలో కొంచెం మీకు ఒక సపోర్ట్ చేయగలిగినటువంటి ఇంట్లో ఎవరో ఒకరు మీకు సపోర్ట్ చేయగలిగినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కనుక మీరు ఇష్టపడినటువంటి విషయాన్ని కూడా ఇష్టపడిన వ్యక్తికి తెలియపరచుకోవటం వలన మీరు ఏదైతే కథ కొంతకాలంగా సందిగ్ధంలో ఉన్నటువంటి అంశం ఉందో ఆ అంశంలో నుంచి బయటపడటమే కాక మీకు క్లారిఫికేషన్ రావటము, అవతల వారి నుంచి మీరు ఆశించిన ఫలితం పొందడం కూడా జరుగుతుంది. అదే మాదిరిగా కొంతమంది భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు రావటము, కోర్టు సమస్యలు, గొడవలు, పంచాయతీలు, తర్వాత ఇద్దరు కొంచెం కలిసి ఉండలేక పెద్దవారి నుంచనో అత్తమామల నుంచనో తల్లిదండ్రుల నుంచనో కొన్ని వ్యతిరేకతల వలన పెళ్ళైనటువంటి సంతానం ఉండి కొంతకాలంలోనే విభేదాలతో బాధపడుతూ మనస్పర్ధలతో కూడినటువంటి ఏదైతే భార్యాభర్తల మధ్య కొన్ని సంబంధాలు కరువైన ప్రయత్నాలు ఏవైతే జరుగుతున్నాయో అవి వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి తిరిగి అవి సర్దుమనగటము, ఆ సమస్యల నుంచి బయటపడటం, ఒకరినొకరు కలుసుకోవటము, దూరం అయిపోయిన వారు తిరిగి దగ్గర అవటము, ఈ తరహా సంబంధించినటువంటి వారి మధ్య సమస్యని దగ్గర చేసేటటువంటి కొన్ని పరిస్థితులు కాలం వారిని కలిపేటటువంటి ప్రభావాలు జరుగుతుంది. కాబట్టి తెలుసుకొని ప్రేమాభిమానంగా కలుసుకుని పోవడం ఈ సమయకాలంలో మీరు చేయవలసినటువంటి మంచి పని. అదే మాదిరిగా కొంతమందిలో ఉద్యోగాల దగ్గర బతుకు తెరువు కోసం ఇతర దేశాలు వెళ్ళిన వారు చదువుల కోసము తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ ఏదైతే కొంతమంది గవర్నమెంట్ ఫీల్డ్లో, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో, తర్వాత ప్రైవేట్ రంగాల్లో, కొంతమంది విదేశాల్లో అక్కడ చేస్తూ బతుకుదెరువు ఉద్యోగాలు చదువులు చదువుకుంటూ అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త కొన్ని రోజులు రిలేషన్గా మారి తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా వారు దూరం అవటం, వారి గురించి ఇష్టపడినటువంటి వారు దిగ్భ్రాంతులు పడి వారి గురించి బాధపడి ఆ సమస్యల్లో మానసికంగా ఆందోళన చెందటము, ఎన్ని విధాలుగా వారిని కలుపుకోవడానికి ప్రయత్నాలు చేసినా అవకాశం దొరకక, కొంత రిలేషన్ ముందుకెళ్ళి నమ్మి కొన్ని రిలేషన్ చేసిన తర్వాత కూడా పెళ్లి చేసుకుందాం అనుకున్న వారు నమ్మించి మోసం చేయటము, లేదంటే పెద్దవారు ఒప్పుకోలేదని దూరం అవ్వటము, ఫోన్లకి సమాధానం చెప్పటము, సమాధానానికి రిప్లై లేకపోవటము, తర్వాత కొంతమంది ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టడము, మాట్లాడకపోవటం, ఈ తరహా సమస్యలతో వేతన పడుతూ ఏ విధంగా ఈ సమస్య నుంచి బయటపడాలో తెలియని కొంత గందరగోళం పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీకు ఈ సమయకాలం అనేది కొంత మిమ్మల్ని మీరు ప్రశ్నల నుంచి బయటపడేదానికి, మీ విలువ మీ గురించి వారు తెలుసుకోవడానికి, వారు చేసిన తప్పును సరిదిద్దుకునే విధంగా మీరు ఒక అవకాశం మీకు దొరుకుతుంది. అది ఒక వ్యక్తి సహాయం చేయటం కానీ, ఆ సమస్య నుంచి బయటపడే దారి దొరకటం కానీ మీకు చేయటం వలన మీరు పడుతున్నటువంటి సమస్య నుంచి పూర్తిగా బయటపడి అందులో నుంచి మీరు ఈ సమస్యని పూర్తిగా అవరోధించగలిగినటువంటి సహాయ సహకారాలు కూడా మీకు ఈ సమయకాలం లభిస్తుందని చెప్పవచ్చు. దాని వలన మీ మీ సమస్య నుంచి బయటపడే దారి కూడా మీకు దొరకటం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది చాలామంది కొన్ని చెడు ప్రయోగాలు, మరుగుమందు, వశీకరణలు ఇటువంటి ప్రయోగాలు చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉన్నవారు వ్యతిరేకంగా మారడం జరుగుతుంది. సరైనటువంటి క్రమశిక్షణలో ఉండాల్సిన పెద్దల మార్గంలో ఉండాల్సిన వారు కూడా పూర్తిగా వ్యతిరేకంగా మారతారు. మనకి ఒకరు ఒకప్పుడు మనం అంటే అభిమానించేవారు ఈరోజు మనకు వ్యతిరేకంగా మారారంటే దానికి తగ్గ ప్రభావాలు జరగందే, దాని లోలోగిలులో ఏదో ఒక సమస్య మొదలవుందే పూర్తిగా వ్యతిరేకం అవ్వరు. కాబట్టి అవి ఏ సమస్యలు ఎటువంటి పరిస్థితుల వల్ల జరుగుతున్నాయి ఏంటో మీకు తెలియక ఏదైనా ఇబ్బంది పడుతుంది ఉంటే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యకు తగు సలహాలు, సూచనలు, పరిష్కారము రోజుల వ్యవధిలోనే చూపబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.